Welcome to Gana News. Kamalanagar colony association ఆధ్వర్యంలో ఘనంగా జరిగిన గణేష్ లడ్డూ పాట 1,85,000 దక్కించుకున్న సురివే బాలరాజు, శోభారాణి గౌడ్ దంపతులు. పోతుగంటి అంజయ్య మరియు దివ్య రిపోర్టర్స్. బోడుప్పల్ నగర పాలక సంస్థ చెంగిచెర్ల 1వ డివిజన్లో కమలానగర్ కాలనీ అసోసియేషన్ ప్రెసిడెంట్ కొత్త మురళీగౌడ్, vice president K Srinivas Reddy, CH Bhaskar, general secretary V Subhash Chari, treasurer K Balakrishna, joint secretary N Mastan Babu, advisors M Dharmareddy, S Balaraju Goud, V Jammaiah Goud, J శ్రీనివాసాచార్యులు, నిర్వహణ కార్యదర్శి B Srisailam, executive member P Venkatesh Goud, R Purnachandrarao, M Naresh, M Nagaraju, G Prashanth, P Ramu, P Janakiram, K Rajakrishna, K Satish Kumar, A Srinivas Reddy, S Narasimhachari, K Shankar Reddy, P Raju, P Rakesh. అదేవిధంగా మన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన చెంగిచెర్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ కుర్రి శివశంకర్, మాజీ కోఆప్షన్ సభ్యులు బ్రహ్మంగౌడ్, చిన్న క్రాంతి కాలనీ గౌరవ అధ్యక్షులు గొరిగే నరసింహ కురుమ కూడా గణపతిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. అనంతరం ఆటల్లో గెలిచిన వారికి బహుమతులు ఇచ్చారు. కమలానగర్ కాలనీలో బంగారు మైసమ్మ ఆలయం వద్ద అత్యంత భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేసిన వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన వేలంపాటలో గణనాథుని లడ్డూను దక్కించుకున్న అదృష్టవంతులు, లడ్డూ వేలంపాట 1,85,000 దక్కించుకున్న వారు శ్రీమతి మరియు శ్రీ సురువే బాలరాజు, శోభారాణి గౌడ్ దంపతులు. విగ్రహదాతలు శ్రీమతి శ్రీ సురువే బాలరాజు గౌడ్, శోభారాణి గౌడ్ దంపతులు. లడ్డుదాతలు శ్రీ వేముల జమ్మయ్య, ధనలక్ష్మి గౌడ్ దంపతులు. అన్నదాతలు శ్రీమతి శ్రీ జె మంజుల, శ్రీనివాస్ కుర్మా దంపతులు. పులిహోర ప్రసాదం శ్రీమతి శ్రీ ఆర్ భారతి, పూర్ణచందర్రావు దంపతులు. కాలనీ వారి కోసం అన్నప్రసాద వితరణ శ్రీమతి సిహెచ్ ఉమా లక్ష్మణ్. గణనాథునికి మొదటి రోజు పూజా సామాగ్రి ఇచ్చిన వారు శ్రీమతి కె లావణ్య బాలకృష్ణ. ఆటల పోటీలకు బహుమతులు స్పాన్సర్ చేసిన వారు శ్రీమతి ఎం లక్ష్మీ ధర్మారెడ్డి. కమిటీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. స్వామివారి లడ్డు ప్రసాదాలను కైవసం చేసుకున్నటువంటి విజేతలందరికీ అసోసియేషన్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ గణనాథుని ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకు, వచ్చిన భక్తులకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కిందసారి కూడా అన్నగారు దక్కించుకున్నారు.
1,50,000. ఈసారి అతనికి ఆ ఛాన్స్ రానియకూడదు. ఒకసారి ఆలోచించండి. పదే పదే పొందిన వారికి అయ్యవారి అనుగ్రహం పొందితే ఎలాగా? ఒకసారి మనకు కూడా కలగాలి కదా. శ్రీమతి శోభారాణి బాలరాజ్ గౌడ్ 55, 1,58,000. మేకల శివ 61, 1,61,000 మేకల శివ. జోర్సే. శోభారాణి బాలరాజ్ గౌడ్ 62, 1,62,000, 65,000, 1,65,000 మేకల శివ. ఒకసారి జోర్దార్ తాలియా. వేలు, 1,68,000 శోభా బాలరాజ్ గౌడ్.
శివ 1,78,000, 1,78,000,
మేకల శివ గారు 1,78,000,
1,80,000. శ్రీమతి శోభారాణి బాలరాజు గౌడ్ 1,81,000. వెరీ గుడ్. జోర్ జోర్ సే తాలియా. మేకల శివ 1,81,000, 1,81,000 1,85,000.
1,81,000. దంపతులైనటువంటి వాళ్ళకి కొడుకు కోడలికి కూడా ఆయురారోగ్యాలు, ఉన్నత ఉద్యోగము తప్పకుండా కలుగుతుందని.
శ్రీమతి శోభారాణి బాలరాజ్ గౌడ్. 5 4 3 3 చెప్పండి రా.
1,85,000 శోభా బాలరాజ్ గౌడ్ గారు ఈ పవిత్రమైన లడ్డును దక్కించుకున్నారు.
1,85,000. మూడోసారి జోరుగా తాలియా. మూడోసారి జై బోలో గణేష్ మహారాజ్ కి.
వారికి నా ధన్యవాదాలు, కంగ్రాచులేషన్.
మూడోసారి, మూడోసారి
1,85,000 శోభా బాలరాజ్ గౌడ్ గారు
1,85,000. శ్రీమతి శోభా బాలరాజు గారు ఎల్లవేళలా ఆ భగవంతుడి ఆశీర్వాదం కావాలి.
వారికి కమలానగర్ కమిటీ తరఫు నుంచి.
వచ్చే సంవత్సరం
చేసుకుంటేనే కానీ నాకు చేసుకున్నట్టుగా ఉండదు. నాకు తిండి తినకపోయినా ఏం లేదు, కానీ డైలీ పూజలు మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఎవరు ఏమనుకున్నా సరే, ఈమెకు పని ఉందా లేదా, ఇల్లుందా లేదా అని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. మొన్న కూడా ఒక ఆమె వచ్చి, నేను ఇక్కడ బాసనలు తోముతా, నువ్వు ఇక్కడ బాసనలు తోమడానికి వచ్చావా అమ్మ, పొద్దున సాయంత్రం తోముతావా, నేను అక్కడ ఒక సైడే తోముతా అదే కానీ అని నన్ను క్వశ్చన్ వేసిపోయింది ఆమె. అయినా నేను ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నేను దేవునికి చేస్తున్నా, ఎవరికో చేయట్లేదు కదా. ఎవరింట్లో ఊడ్చి నేను తప్పు పని చేయట్లేదు. ఆ స్వామి అనుగ్రహం కాలనీలో ఎంతో వందల మంది ఉన్నారు, అయినా కూడా వాళ్ళు ఎవరు ఇక్కడికి వచ్చి సేవ చేయట్లేదు అంటే ఆయన అనుగ్రహం లేదు నా మీద ఉంది కనుకనే నేను ఎక్కడో పుట్టి పెరిగి ఎక్కడో నల్గొండ జిల్లా గోకారం గ్రామంలో పుట్టి ఇక్కడికి చెంగిచెర్ల అంటే నాకు తెలియదు. ఇల్లు కొనుక్కున్న నేను వచ్చి రావడంతో ఈ అమ్మవారి అనుగ్రహం దగ్గరనే, ఈ అమ్మవారి సమక్షంలో నేను తూరాలు తీసుకొని ఇంట్లోకి వెళ్ళినా నాకు అంతా మంచిగా జరుగుతుంది. కొన్ని చెడులు కూడా జరిగినాయి. ఆ స్వామి అన్ని ఇది చేసి లాస్ట్ ఇయర్ మా హస్బెండ్కు యాక్సిడెంట్, ఆయన రాలేని పరిస్థితిలో ఉంటే నేను ఏడ్చుకుంటా కన్నీళ్ళతో కూడా వచ్చి స్వామికి నేను సేవ చేసిన, ఆయన లేచిండు, నాకు అంతే సంతోషం.
అనుగ్రహం. శ్రీమతి శోభారాణి బాలరాజు గౌడ్ గారికి అన్ని అనుకున్నట్టుగా జరగాలని కోరుకుంటూ
అసలు ఏమనిపించలేదు మాకు. అసలు డబ్బు నేను 2 లక్షల వరకు పాడినని కూడా నాకు లేదు ఫీలింగ్, అంతే.
1,85,000 రూపాయలు లడ్డు పాట పాడేసి లడ్డును తన సొంతం చేసుకున్నారు.
Thank you very much.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ శతమానం భవతి శతాయుష్య పురుష శతేంద్రియం ప్రతిష్టతే సమస్త దేవ అష్టైశ్వర్య అనుగ్రహ ప్రసాదేన సిద్ధిరస్తు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
जय बोलो गणेश महाराज की।
तरसेंगे, सुन ले तेरे बिन तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। हे, तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राहें प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा।